ఇండియా బ్రెజిల్ సంబంధాల్లో నిన్న ఒక అద్భుతమైన ఘట్టం జరిగింది. హైడ్రాక్సీ క్లోరోక్విన్ మనందరికి తెలుసు, ప్రపంచంలో సెవెంటీ పర్సెంట్ హైడ్రాక్సీ క్లోరోక్విన్ ఈ డ్రగ్ ఇండియాలోనే తయారవుతుంది అని, యాంటీ మలేరియా డ్రగ్ అని కూడా తెలుసు. అయితే ట్వంటీ క్రోర్స్ ఆఫ్ ఈ ట్యాబ్లెట్స్ ఇండియాలో తయారవుతాయి, దాదాపు ట్వంటీ క్రోర్స్, ఒక్కొక్కటి టూ హండ్రెడ్ ఎంజీ ఉన్న ట్యాబ్లెట్స్. అమెరికా ఈ డ్రగ్ సహాయం అందంగానే ఇండియాకి కృతజ్ఞతలు తెలిపింది. అదేవిధంగా బ్రెజిల్ బ్రెజిల్ ప్రెసిడెంట్ బోల్సనారో ఈ సహాయం చేయమని చెప్పి, ఎందుకంటే సౌత్ అమెరికాలో ఎక్కువ కోవిడ్ నైన్టీన్ కేసులు బ్రెజిల్లో రికార్డ్ అవుతున్నాయి. సో ఇండియా వెంటనే హైడ్రాక్సీ క్లోరోక్విన్ను బ్రెజిల్కి పంపించింది. దానికి సంబంధించిన రా మెటీరియల్స్ని కూడా బ్రెజిల్కి ఎక్స్పోర్ట్ చేస్తుంది. దాంతో బోల్సనారో ఇండియాకు ఒక ఉత్తరం రాశారు మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారికి, ఇండియా బ్రెజిల్కి సంజీవని పంపించింది అని. దీనిలో ఆయన రామాయణాన్ని ప్రస్తావన చేశారు, రామాయణ కథను తీసుకొచ్చారనమాట. రామాయణంలో హనుమంతుడు సంజీవని తీసుకొచ్చి లక్ష్మణుడిని కాపాడతారు. రావణాసురుడు కొడుకు మేఘనాథుడికి లక్ష్మణుడికి మధ్య యుద్ధం జరిగితే లక్ష్మణుడు క్షతగాత్రుడు అయ్యేసరికి ఇమీడియట్గా సంజీవన్ తీసుకొచ్చి లక్ష్మణుని కాపాడతాడు హనుమంతుడు. ఈ కథని మళ్ళా ఆయన ప్రస్తావన చేశారు బోల్సనారో. మనందరం అనుకుంటాం ఇంత పూర్తిగా రామాయణ కథలు మనకే తెలియవు, బ్రెజిల్ ప్రెసిడెంట్కి ఎలా తెలుసా అని. బ్రెజిల్లో మన కల్చర్, మన రిలీజియస్ బిలీఫ్స్, మన డాన్సెస్ అక్కడ చాలా ఫేమస్ అంట. సో it's very great అనమాట. మన ఇది మన కల్చరల్ రిలేషన్స్ చాలా బాగా కొనియాడటానికి, భవిష్యత్తులో MAINS లో కానీ ఇంటర్వ్యూలో రాయడానికి కానీ పనికొస్తుంది. అదేవిధంగా రామాయణ కథతో పాటు బోల్సనారో జీసస్ క్రైస్ట్ బైబిల్లో ఉన్న కథను కూడా తీసుకొచ్చారు. బైబిల్లో జీసస్ క్రైస్ట్ నడుస్తూ ఉంటే ఒక విజువల్లీ ఇంపైర్డ్, ఒక అంధుడు జీసస్ క్రైస్ట్ని బెగ్ చేస్తాడు. ఇమీడియట్గా అతను కళ్ళు ఇస్తాడు జీసస్ క్రైస్ట్. సో ఒక జీసస్ క్రైస్ట్ రూపంలో, ఒక హనుమంతుడి రూపంలో బ్రెజిల్ ప్రజల్ని భారతదేశం కాపాడింది అని చెప్పి బ్రెజిల్ ప్రెసిడెంట్ పొగడతలో నిజంగా అతిశయోక్తి లేదు. భారతదేశం ఈరోజు హ్యూమానిటేరియన్ అసిస్టెన్స్ ప్రపంచంలో చాలా దేశాలకు అందిస్తుంది. ఇది India soft power policy, India's goodwill, India's brand అంబాస్ అంబాసిడర్గా ఇవన్నీ పనికొస్తాయి అన్నమాట. ఇప్పుడు coming back, India Brazil relations చాలా గొప్పగా సాగుతున్నాయి. మనం చాలా కూటముల్లో ఉన్నాం అనమాట. I B S A, BRICS, BASIC, G four, G twenty ఇట్లా చాలా కూటముల్లో మనం బ్రెజిల్తో మంచి రిలేషన్షిప్లో ఉన్నాం. అంతెందుకు, జనవరి ఇరవై ఆరు మన రిపబ్లిక్ డే ఈ సంవత్సరం చీఫ్ గెస్ట్ కూడా బోల్సనారో వచ్చారు. ఇండియా బ్రెజిల్ మధ్య డిఫెన్స్ డీల్స్ కానీ, బయోఫ్యూయల్స్ కానీ, బయోటెక్నాలజీ కానీ, రకరకాల డీల్స్, అగ్రికల్చర్ టెక్నాలజీ కానీ చాలా డీల్స్ జరుగుతున్నాయి. అండ్ ఇండియా బ్రెజిల్ రెండు డెవలపింగ్ కంట్రీస్. సౌత్ అమెరికాలో బ్రెజిల్ డెవలపింగ్ కంట్రీ అయితే ఆసియాలో ఇండియా డెవలపింగ్ కంట్రీ. సో చాలా విషయాల్లో ఇండియాకి బ్రెజిల్కి సిమిలారిటీస్ ఉన్నాయి. కాబట్టి సౌత్ సౌత్ కోఆపరేషన్లో కూడా ఇది మనం రాసుకోవచ్చు. ఇండియా బ్రెజిల్ హ్యాండ్ ఇన్ హ్యాండ్గా స అవసరమైనప్పుడు ఒక దేశానికి ఒక దేశం సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాయి అంటంలో అతిశయోక్తి లేదు.